టమాటా పచ్చడి, క్యారెట్ పచ్చడి, వంకాయ కూర. ఎప్పుడైనా ఫస్ట్ కంచంలో అన్నం అయితే పెట్టకండి, ఏదో ఒక కూర వేసి ఖచ్చితంగా అన్నం పెట్టాలన్నమాట. చాలామంది కూడా ఉట్టన్నం పెట్టేసుకుంటారు, అసలు చాలా తప్పండి అది. కంచంలో ఉట్టన్నం అయితే అస్సలు పెట్టుకోవద్దు, కూరలు వేసుకున్నాకే పెట్టుకోవాలి, ఓకేనా? గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. వంకాయ కూర అండి, వంకాయ కూర అండ్ ఇంకో చట్నీ ఏంటో తెలుసా? క్యారెట్ కూర, టమాటా కొత్తిమీర పచ్చడి. క్యారెట్ కూర, క్యారెట్ పచ్చడి ఎప్పుడైనా చేశారండి? చాలా బాగుంటుంది క్యారెట్ పచ్చడి. నేను పుట్టపర్తిలో ఉండగా తినేదాన్ని అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది క్యారెట్ పచ్చడి. ఎలా చేయాలో చేద్దాం, ఈ రోజు చూపిస్తాను మీకు. క్యారెట్ని అయితే కోరుకోవచ్చండి, లేదా సన్న ముక్కలు వేసి మిక్సీలో వేసుకోవచ్చు అనమాట. నాలుగు ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని కొత్తిమీర వేసుకొని చక్కగా మన బీరకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి ఎలా చేస్తామో ఆనపకాయ పచ్చడి దీన్ని కూడా అలానే చేసుకోవచ్చండి. కోరుకుంటే ఈజీగా అయిపోతుంది, లేదు ముక్కలు కూడా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. వేగటం కష్టం అవుతుంది అనమాట. దీన్ని లైట్గా తాలింపులో వేయించడమే తప్ప బాగా బీరకాయ పొట్టులాగా వేయించక్కర్లేదు అనమాట, ఓకేనా? క్యారెట్ పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో క్యారెట్ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. టమాటా కొత్తిమీర పచ్చడి చెప్పనే అక్కర్లేదు, దోశలు ఆల్ ఇన్ వన్. అది టిఫిన్స్కి భోజనానికి నెంబర్ 1 పచ్చడి. కానీ క్యారెట్ కూడా చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది, దోశలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. క్యారెట్ అయితే ఇలా కోరుకోవాలండి. ముక్కలు అయితే కొంచెం వేగాలన్నమాట. కోరింది అయితే కొంచెం తాలింపులో వేగిపోతుంది అనమాట. ధనియాలు, జీలకర్ర, పసుపు, మెంతిపిండి, మినపప్పు, పచ్చనపప్పు వేయించేసి చక్కగా ఎండుమిరపకాయలు 4, పచ్చిమిరపకాయలు 4 వేసేసుకొని వేయించేసుకొని ఈ కూర కూడా దాంట్లో వేసేసి చేసుకోవచ్చు. చింతపండు ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. ఇది తీయగా కొంచెం క్యారెట్ తీపి ఎలా ఉంటుందో చట్నీ కూడా అలానే ఉంటుంది అనమాట. అందుకంటే చింతపండు ఎవరిష్టం వాళ్ళు, నేనైతే చింతపండు వాడుతున్నాను. క్యారెట్ పచ్చడికి అయితే రెడీ చేస్తున్నానండి. క్యారెట్ పచ్చడి జీలకర్ర, పసుపు, కొంచెం ఆవాలు, మినపప్పు, ధనియాలు, 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మీర కదా. కొంచెం వీటిని కూడా క్యారెట్ను కూడా వేయించుదాం అనమాట. చింతపండు అయితే ఎవరిష్టం వాళ్ళదని, నేనైతే వేయను, అంతగా బాగోదు. క్యారెట్ పచ్చడి చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను పుట్టపర్తి బెంగళూరులో తినేదానండి. బీట్రూట్ పచ్చడి, క్యారెట్ పచ్చడి చాలా బాగుంటుంది. ఎక్కువ మేము పుట్టపర్తిలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ అసలు చేసేవాళ్ళు దోశలోకి, పొంగల్లోకి, చపాతీలోకి ఆల్ ఇన్ వన్ పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగాలన్నమాట. వేగాక మిక్సీ పడదాం. అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయల వరకు మిక్సీ పట్టేసుకుందాము. ఇది లైట్గా మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే ఇంత పీచులుగా అయితే మిక్సీ ఇది మొత్తం మిక్సీ పట్టుకుందాం అనమాట. లైట్గా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది అనమాట. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం అనమాట. తాలింపు వేసేసుకుందాం. మినపప్పు, జీలకర్ర, పచ్చనపప్పు అన్నీ వేస్తున్నాను. ఇంట్లో అన్నీ ఉండాల్సిందండి. మెంతిపిండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయిపోయిందండి. ఇందులో మనం మిక్సీ పట్టుకుంది వేసేద్దాము. గుమగుమలాడిపోతుంది క్యారెట్ పచ్చడి. పచ్చడి అయితే అయిపోయిందండి. చాలా అమోఘంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చేసుకోండి తప్పనిసరిగా. ఆగండి, పచ్చడి ఎలా ఉందండి? కొబ్బరి పచ్చడి లాగా ఉందా? మా వారు కొబ్బరి పచ్చడి గుర్తు చేశారండి. కొబ్బరి క్యారెట్ పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు చిన్న, ఎందుకంటే పిల్లలు బీట్రూట్ తినరు కాబట్టి బీట్రూట్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొబ్బరి పచ్చడి లాగా ఉంటుంది కాబట్టి. ఏమండి ఈసారి కొబ్బరిను క్యారెట్ పచ్చడి చేసి చూపిద్దాం వీళ్ళకి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా వారికి ఇష్టమైన క్యారెట్ పచ్చడి చేసేసాను. చింతపండు అనేది మీ ఆప్షను, వెల్లుల్లిపాయ అనేది కూడా మీ ఇష్టం అండి. నేనైతే వాడట్లేదు చింతపండు, వెల్లుల్లిపాయ. కోసం క్యారెట్ పచ్చడి, మా పాప కోసం టమాటా కొత్తిమీర పచ్చడి. అది కూడా తింటారు మా పిల్లలు. క్యాబేజ్ దగ్గర నుంచి క్యాలీఫ్లవర్, కాకరకాయ అన్నీ తింటారు. కాకపోతే పిల్లలకంటూ కొంచెం ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా. క్యారెట్ పచ్చడితో పాటు టమాటా చట్నీ కూడా, ఇది కూడా ఆల్ ఇన్ వన్ పచ్చడి అండి. టిఫిన్ are మీల్స్లో కూడా పనిచేస్తుంది. క్యారెట్ కూడా అంతే, భోజనంలోకి టిఫిన్లోకి పనిచేస్తుంది.
క్యారెట్ పచ్చడి అయిపోయింది, టమాటా వేగుతుంది, అయిపోయింది. రోట్లో అయితే చేయటం కుదరట్లేదండి, ఎండ అదిరిపోతున్నది. ఇంకా మిక్సీ పట్టేశాను అనమాట నేను. గుమగుమలాడే కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్ కదా. వేగిపోయింది టమాటా పచ్చడి, ఇందులో వేసేద్దాం అనమాట. నేను ఎక్కువ తాలింపులోనే చట్నీ వేస్తూ ఉంటానండి. ఆహా, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటూ ఉంటే సూపర్ టమాటా చట్నీ. టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి, చూసారు కదా. మా ఇంట్లో వంటలు వచ్చేసి వంకాయ కూర, క్యారెట్ పచ్చడి, టమాటా కొత్తిమీర పచ్చడి, నిన్న పెట్టిన మామిడికాయ కారం అండి. మీరేంటి ఈరోజు స్పెషల్? శనివారం ఏం స్పెషల్ చేసుకున్నారు మీరు? టమాటా పచ్చడి, క్యారెట్ పచ్చడి, వంకాయ కూర. ఎప్పుడైనా ఫస్ట్ కంచంలో అన్నం అయితే పెట్టకండి, ఏదో ఒక కూర వేసి ఖచ్చితంగా అన్నం పెట్టాలన్నమాట. చాలామంది కూడా ఉట్టన్నం పెట్టేసుకుంటారు, అసలు చాలా తప్పండి అది. కంచంలో ఉట్టన్నం అయితే అస్సలు పెట్టుకోవద్దు, కూరలు వేసుకున్నాకే పెట్టుకోవాలి, ఓకేనా?